Welcome to Navyasuper food. బీరకాయ కర్రీలో పల్లీల పొడి వేసి చేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి చిక్కటి గ్రేవీతో రైస్లోకైనా చపాతీలోకైనా జొన్న రొట్టెకైనా ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ పొడి వేసి. ఒక ప్యాన్ తీసుకొని 3 స్పూన్ల పల్లీలు వేసి వేయించుకోవాలి. మంటని చిన్న మీడియంలో పెట్టి పల్లీలను దూరగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెడితే పల్లీలు పైన కాలి లోపల కొంచెం పచ్చిగా అట్లనే ఉంటుంది. కొంచెం స్లోగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేగుంటాయి, తీసి పక్కన పెట్టి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అది కూడా వేడయ్యాక ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ తీసుకున్న ఒకసారి కలిపేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఒక పావు కేజీ తీసుకున్న బీరకాయలు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో చూస్తే బీరకాయ కూడా కొంచెం దగ్గర పడి ఉంటుంది. 2 టమాటాలు మీడియం సైజువి అవి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. టమాటా కూడా మెత్తబడి ఉంటుంది. 1.5 స్పూన్ కారము, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడరు ఒకసారి వేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. 2 స్పూన్స్ పల్లీల పౌడర్ కూడా వేసి ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా ఒకసారి మొత్తం మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ఒక టీ గ్లాసు వాటర్ తీసుకున్న, టీ గ్లాస్ సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మొత్తం కలిపి మూత పెట్టేసి కూర మొత్తం ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవడమే.